గణేశాయ నమః. అపాల. ఈ పుస్తకాన్ని నేను రెండు భాగములుగా చదువుతున్నాను. ఇది మొదటి భాగం. వైదిక వాంగ్మయంలో అపాల. శౌనకీయ బృహద్దేవతలో బ్రహ్మవాదినులుగా పేర్కొన్న వారిలో ఘోష, గోధ, విశ్వవార, అపాల, ఉపనిషత్, నిషత్, బ్రహ్మధ్యాయ, అగస్త్య సోదరి, అదితి, ఇంద్రాణి, ఇంద్రమాత, సరమ, రోమస, ఊర్వశి, లోపాముద్ర, నది, యమి, సస్వతి, శ్రీ, లాక్ష, సార్పరాజ్ఞి, వాక్, శ్రద్ధ, మేధ, దక్షిణ, రాత్రి, సూర్య, సావిత్రులు ఉన్నారు. వీరిలో మొదటి 9 మంది దేవతాస్తుతులు చేశారు. తర్వాత 9 మంది ఋషులతోనూ దేవతలతోనూ సంభాషణ రూపంలో మంత్ర దర్శనం చేసిన ఋషికులు. చివరి 9 మంది ఆత్మ యొక్క భావావృత్తిని గానం చేశారు. ఋక్ సంహితలో 8వ మండలంలో 91వ సూక్తాన్ని అపాల అనే ఋషిక దర్శనం చేశారు. ఇందులో 7 మంత్రాలు ఉన్నాయి. శాట్యాయన బ్రాహ్మణం, బృహద్దేవత కూడా అపాలను ప్రస్తావిస్తున్నాయి. అత్రిపుత్రికే అపాల. పైన పేర్కొన్న బ్రహ్మవాదినులలో మొదటి వర్గంలో సూక్త దర్శనం చేసిన ఋషిక అపాల. ఆధునిక కాలంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు వివాహాల గురించి అనేక విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు వారిని సుఖపెట్టేలాగా చూస్తారు. ఇదే విధమైన ఆలోచన వైదిక కాలంలో కూడా ఉండేది. అత్రి మహర్షి తన పుత్రిక అయిన అపాల గురించి చాలా బాధపడేవారు. అందులోనూ చర్మ వ్యాధితో బాధపడుతున్న కూతురి గురించి ఎప్పుడూ బెంగపడేవారు. అనుకోకుండా వివాహం నిశ్చయమైంది. కానీ ఆ వివాహం ఎంతో కాలం నిలవలేదు. దానికి మరింత బాధపడ్డారు. చివరికి ఆత్మ సౌందర్యం ముందు బాహ్య సౌందర్యం దిగదుడిపేనని తపస్సు చేయమని ప్రోత్సహిస్తారు. తత్ఫలితంగా వ్యాధి నయమవడమే కాకుండా ఆత్మ సౌందర్యం కూడా పెరిగింది. ఆ మహర్షి పుత్రికే అపాల. ఆమె గురించి తెలుసుకోవాలని ఉందా? అయితే చదవండి. ఎంతో పవిత్రంగా ఉంది. ఇది అత్రి మహర్షి ఆశ్రమం. సమీపంలోనే ఉంది అందమైన జలాశయం. పచ్చని చెట్లతో ఆవృతమై ఉంది. పూలతో నిండిన మొక్కలతో నందనవనంలాగా భాసిస్తోంది. సుమాల వెలుగు నీడలు పుణ్యాల నీడల్లాగా ఆ ఆశ్రమ భూమిని అలరిస్తున్నాయి. యాగ వేదిక నుండి కొద్ది కొద్దిగా పొగ వ్యాపిస్తూ ఉంది. పొగతో పాటు వెలువడే సువాసనలతో ఆశ్రమ వాతావరణం పరమ పవిత్రంగా మారింది. అశ్వత్థ వృక్షం నీడలో దర్భాసనాలపై రెండు వరుసలలో శిష్యులు కూర్చుని వేదాలను వల్లిస్తున్నారు. ఉదాత్త అనుదాత్త స్వరాలతో రుక్కులను చక్కగా చెప్పడంతో వాటి ప్రతిధ్వని నలుదిక్కులా వ్యాపిస్తోంది. తద్వారా ఆశ్రమం ఎంతో రమణీయంగా కనిపిస్తోంది. అప్పుడే పుట్టిన లేగదూడ తన తల్లి దగ్గరికి పాల కోసం వెతుకుతూ దొరకకపోవడంతో ప్రేమతో తల్లిని నిమురుతూ ఉంటుంది. అరణులు, సోమలత, సోమాభీషవానికి కావలసిన వస్తువులు అన్నీ ఒక్కచోట యాగవేదిక దగ్గర ఉంచబడ్డాయి. నీళ్లతో నిండిన కలశాలతో తెల్లటి తామరలు అలరారుతున్నాయి. యాగవేదికకి కొంత దూరంలోనే అందమైన పర్ణశాల ఉంది. పర్ణశాల గోడలపై రెండు వైపులా ద్వారానికి రక్తచందనంతో మంగళ చిహ్నాలను అందంగా చిత్రీకరించారు. తలుపుల పై ప్రదేశంలో చందన కేసరాలతో ఓంకారం అలంకరించబడింది. పర్ణశాల ముందు భాగం నేలంతా శుద్ధమైన గోమయంతో అలికి చక్కటి రంగవల్లులతో అలంకరించారు. పలాస పత్రాలపై పూజ కోసం పుష్పాలను సిద్ధం చేశారు. ఆశ్రమవాసులు వస్త్రాలు చెట్లపై ఆరబెట్టి ఉన్నాయి. ఆరిపోయి ఉన్నందువల్ల గాలికి ఎగురుతూ భగవత్ సేవకు తాము తయారుగా ఉన్నామని చెప్తున్నట్లుగా ఉన్నాయి. ఆశ్రమ సమీపంలోని చెట్ల నీడల్లో జింక నిశ్శబ్దంగా కూర్చుని వేదగానాన్ని వింటున్నట్లుంది. చెట్ల నుండి రాలిన పుష్పాలు మానవుని కల్పనలాగా అక్కడక్కడ అందంగా పరచబడ్డాయి. చెట్ల కొమ్మలలో దాగిన పక్షులు తాము కూడా వేదగానానికి శృతి కలపడానికి తయారుగా ఉన్నట్లుగా ప్రయత్నపూర్వకంగా కూర్చున్నాయి. ఇది అత్రి మహర్షి ఆశ్రమ వాతావరణం. ఎనలేని ప్రతిభ. అపాల అని మహర్షి అత్రి కూతుర్ని పిలిచారు. అపాల ఆ సమయంలో న్యగ్రోధ వృక్షపు నీడలో దర్భాసనంపై కూర్చుని తాళపత్రాలను తిరగవేస్తోంది. అత్రి మహర్షి కూతురు అపాల మన కథానాయిక. ఈమెకు గుణమే అలంకారం. ఈ కన్యకు వేదగానమే ఆభరణం. వేదరుక్కులే కంటి కాటుక. తంత్రి లయ సమన్వితమైన వేదవాణియే ఆమెకు కంఠాభరణం. ఉత్కృష్టమైన జ్ఞానప్రకాశమే ఈ కన్యకు అంగరాగంగా అలరారుతోంది. తండ్రి పిలుపు వినగానే అపాల తన దృష్టిని తాళపత్రాల నుండి ఆసక్తితో పక్కకు మరల్చింది. వస్తున్నా నాన్నా అంటూ ఆమె ఆయన్ను సమీపించింది. నిన్న చెప్పిన రుక్కులు గుర్తున్నాయా? ఉన్నాయి అని సునాయాసంగా బదులిచ్చింది అపాల. వినిపించు, వాత్సల్యంతో నిండిన ముఖంతో అన్నారు అత్రి మహర్షి. తడుముకోకుండా మొత్తం వినిపించింది. మహర్షి ఆశ్చర్యపోయారు. ఒక్కసారి వినగానే నీకు అంతా గుర్తుంటుందా? అవును నాన్నగారు. ఇక్కడ జరిగే వేదపాఠాన్ని నీవు రోజు వింటావా? అడగండి, అందులో నుంచి కూడా చెప్పమంటారా? అత్రి మరింత ఆశ్చర్యపోయారు.
అపాలపై కుతూహల దృష్టితో వాత్సల్యంతో అన్నారు మహర్షి. అలాగే చెప్పు. అపాల సస్వరంగా వేదపాఠాన్ని వల్లించింది. శుద్ధమైన ఉచ్చారణతో ఛందస్సు, వ్యాకరణ దోషాలు ఏమీ లేకుండా చెప్పడం చూసి మహర్షి ఆశ్చర్యపోయారు. నిర్భయంగా వేదగానం చేయసాగింది అపాల. నిర్వీణ్యుడైన అత్రి తన కూతుర్ని చూసి ఒకంత గర్వపడ్డారు. శిష్యులందరూ అపాల జ్ఞాపక శక్తికి, అద్భుత వేదగానానికి నిశ్చేష్టులయ్యారు. మహర్షి ప్రేమతో, అపాల, నీకు 4 వేదాలు కంఠస్థమేనా అని అడిగారు. ఆ అంది అపాల. దాని అర్థం అది కూడా. మహర్షి అత్రికి అంతవరకు తన కూతురి ప్రతిభ గురించి తెలియదు. తన కన్యకు ఇంతటి విలక్షణమైన జ్ఞాపక శక్తి ఉందని కూడా తెలీదు. మళ్ళీ అన్నారు అత్రి, నేను ఇక్కడ నేర్పించినవన్నీ నీకు తెలుసా? అన్నీ గుర్తున్నాయి నాన్న, చెప్పమంటారా? గౌరవభావంతో తండ్రిని చూస్తూ వినిపించసాగింది. ఏదో గొప్ప రహస్యం బయటపడ్డట్టుగా వెంటనే కమండలం చేతిలోనికి తీసుకున్నారు మహర్షి. ఆకాశం వంక చూస్తూ తన ఇష్టదైవానికి నమస్కరిస్తూ, నేను నీళ్లపై నడుస్తున్నాను అన్నారు. మహర్షికి మనస్సు సంతోషంతో పొంగిపోయి నడకలో కొత్తదనం చోటు చేసుకుంది. ఉత్సాహంతో నడక సాగింది. తన కన్యలో ఉన్న గుణాన్ని చూసి తనకు కొత్త ప్రేరణ కలిగినట్లుగా ప్రవర్తించారు. అసాధ్యమైన జబ్బు. చెట్టుపై ఉన్న వస్త్రాన్ని తీసి ఎడమ చంకలో పెట్టుకుని కుడి చేతిలో కమండలాన్ని పట్టుకున్నారు. వెడదామా అన్నాయి పావుకోళ్లు. శిష్యులు వెంటరాగా బయలుదేరారు అత్రి మహర్షి. లేడి కూడా అనుసరించింది. మహర్షి వాత్సల్యంతో చూస్తూ దాన్ని బుజ్జగించారు. ఎగురుతూ దగ్గరికి వచ్చింది. తన బిడ్డలాగా నిమిరారు. మెల్లగా తట్టారు. ఆ లేడి అక్కడి నుండి వెనుతిరిగి నిద్రపోతున్న తన పిల్లల దగ్గరకు వచ్చి నిలబడింది. ప్రేమతో వాటి పొట్టపై నాకనారంభించింది. అత్రి మహర్షి ఆలోచనలో పడ్డారు. అతని ఆలోచనకు కారణం అపాలకు తెలుసు. అపాలకు చర్మవ్యాధి సోకింది. తనకు తానే సిగ్గుపడుతోంది. తండ్రి విచారానికి తానే ఒక కారణమైంది. ఆశ్రమవాసులు పరిశీలిస్తున్న అందరూ కూడా మనసులోనే బాధపడుతున్నారు. ఎవ్వరూ కూడా బయటపడలేకపోతున్నారు. తండ్రితో పాటు కూతురు కూడా మనసులోనే బాధపడసాగింది. వైద్యులను పిలిపించారు మహర్షి అత్రి. వైద్యులకు తన కూతురి శరీరాన్ని చూపించారు. ఆలోచనలో పడ్డారు వైద్యులు. శరీరంపై తెల్ల తెల్లగా మచ్చలు ఏర్పడ్డాయి. అందమైన చర్మం కాస్త కాంతి విహీనంగా మారింది. వైద్యులు ఎన్నో రకాలుగా మందులు సూచించారు. కానీ ప్రయోజనం లేకపోయింది. చివరికి నయం కాని రోగగ్రస్తురాలైంది అపాల. మహర్షి అత్రి కూడా తనకు తెలిసిన మందులన్నీ ఆ అపాలపై ప్రయోగించారు. నయం కాని జబ్బుగా మారింది. పుణ్యంపై పాపంలాగా, శుభ్రతపై అశుభ్రతలాగా అందమైన శరీరంపై మచ్చలు ఏర్పడ్డాయి.
అసాధ్యమైపోయింది రోగం. కళంకం తెరమరుగైంది. అపాలకున్న శరీర కళంకాన్ని మహర్షి తనకున్న జ్ఞానాగ్నితో భస్మం చేయాలనుకున్నారు. తనకొచ్చిన విద్యనంతా అపాలకు నేర్పించారు. అపాల ఏకసంథాగ్రాహి. ఒక్కసారి విన్నది వెంటనే తిరిగి చెప్పేసేది. అత్యంత మేధావిగా మారింది అపాల. జ్ఞాన సౌందర్యంతో పాటు యవ్వనవతిగా శరీర సౌందర్యం కూడా పెరగసాగింది. వర్షాకాలపు లతలాగా అభివృద్ధి చెందుతూ ఉంది. అపాల కేవలం యవ్వనవతిగానే కాకుండా విచ్చుకున్న జ్ఞాననేత్రంలాగా కనిపించసాగింది. యవ్వనానికి పక్షపాతం లేదు. అందవిహీనతలోనూ నవజీవన కళ ఉట్టిపడసాగింది. అందాన్ని సౌందర్యంగా మార్చగలిగింది. సరస సౌందర్యవతిగా కనిపించసాగింది. యవ్వనం వికసించడంతో అపాలకున్న కళంకం తెర మరుగున పడ్డట్లుగా అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.